హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇగోండి మన వరలక్ష్మి వ్రతం అయింది కదా మొన్న శుక్రవారం, శ్రావణ శుక్రవారం. అందుకని అందులో తాంబూలాలు ఇచ్చినవి మామూలుగా మన దేవుడి దగ్గర అరటిపళ్ళు చాలా ఉంటాయి కదా, వరలక్ష్మి పూజ రోజు తెచ్చిన అరటిపళ్ళు అండి ఇవి. ఇవాళకి 4 రోజులు అయింది. అసలైతే తొక్కతోటే ఊరబెడతాను. ఇది కొంచెం బూజు వచ్చినట్టు అవిని అని తొక్కలు తీసేసానండి. తొక్కలు తీసి ఇది శోకన్కు పద్ధతిలో చేస్తున్నానండి. మనం పర్మిటెడ్ జ్యూస్ చేస్తాం కదా, బెల్లం ఎంత ఉంటే బనానా గుజ్జు అంత ఉండాలండి. మనకి ఇది 6 నెలల వరకు ఉంటుందండి. మనం మొక్కలకి వాటర్లో కలిపి పోయొచ్చు 6 నెలల వరకు. ఆవకాయ పచ్చడిలాగా వాటర్ తగలకుండా ఇది కలుపుకొని డబ్బాలో వేసి ఉంచాలండి. మూత 20 రోజులు మాత్రం లూజుగా ఇలా పెట్టాలండి. పెట్టి రోజు తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మనకి పర్మనెంటెడ్ జ్యూస్ అవుతుంది. అప్పుడు 6 నెలల వరకు వాడుకోవచ్చండి. ఇవి ఇలా కట్ చేస్తున్నాను చూడండి. అసలైతే తొక్కలతోటే కలిపేస్తాను కానీ కొంచెం 4 రోజులు అయింది కదండి, బూజులా వచ్చినాయి తొక్కలు, కొంచెం పాడైనాయి. బూజ రాలేదు కానీ నల్లగా అయిపోయినాయి. అందుకని ఇలాగా పండు ఒలిసి చేస్తున్నాను. దాంట్లో కూడా తొక్కల్లో చాలా బలం ఉంటుందండి. మనకేం పడేయం కదా. డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క ఉంది కదండి, దానికి వేస్తాను, కప్పేస్తాను. మనకి ఇంకా బాగా కాస్తుంది డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క. ఇంకా కాయలు పిందులు పువ్వులతో ఉందండి చెట్టు, చాలా ఉన్నాయి. ఇలాంటివి కప్పామనుకోండి మట్టిలో మనకి క్రాప్ బాగా వస్తుంది. ఈ బనానా జ్యూస్ ఇంకా ఉందండి, ముందు చేసింది. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసి దాచుకోవాలండి మనం, ఎక్కువ పళ్ళు ఉన్నప్పుడు, ఎందుకంటే మనకి 6 నెలల వరకు ఉపయోగపడుతుంది కాబట్టి. 1-2 ఉంటే మొక్క మొదల్లో కప్పేయచ్చు. డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే ఫ్రూట్స్ మొక్కలన్నిటికీ వేసుకోవచ్చండి, తొక్కలు కానీ పళ్ళు కానీ. అర కేజీ ఉంటుందండి గుజ్జు. నేను అర కేజీ బెల్లం తీసుకున్నాను. పూజలప్పుడు ఇలాగా చేసుకుంటండి మనకు పళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇలా కట్ చేసుకున్నామండి. చూసారా తొక్కలన్నీ వచ్చినాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్స్కి వేసేస్తానండి. ఇలా కలిపేసుకోవాలి. బెల్లం వేసి కలిపేస్తండి, రెండు కలిసిపోతుంది. ఇది అర కేజీ ఉంటుందండి గుజ్జు, ఇది అర కేజీ బెల్లం అండి. కోరేను గడ్డ ఉంటుంది కదా, బెల్లం గడ్డ కోరేను అనమాట.
తడి లేకుండా చెయ్యి కానీ డబ్బా కానీ సాకు కానీ ఏది తడి ఉండకూడదండి. పళ్ళెం కానీ అన్నీ ఆరబెట్టుకొని చేసుకోవాలి. మనకు అప్పుడు కానీ బూజు రాదు, 6 నెలల వరకు బాగుంటుంది. ఆల్రెడీ ఒక డబ్బాలో ఉందండి నాకు చేసింది. ఇది అది వాడుకుంటే ముందు ఇది తర్వాతకి పనిచేస్తుంది. పళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, ఇలా చేసుకోవాలండి. చూసారా, బెల్లం అరటిపండు గుజ్జు కరెక్ట్గా సరిపోయింది. రెండు సమానంగా ఉండాలండి. బెల్లం కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అవ్వకూడదు, బూజు వచ్చేస్తుంది. రోజు పొద్దుట సాయంత్రం ఒకే వైపుకి తిప్పాలండి. ప్లాస్టిక్ దాంతో కానీ కర్ర ముక్కతో కానీ, ప్లాస్టిక్ గెరె స్పూన్లు ఉంటాయి కదా, పెద్ద స్పూన్లు దాంతో కానీ మూత మాత్రం లూజుగా పెట్టాలండి ఒక 20 రోజుల వరకు. 20 రోజుల తర్వాత టైట్గా పెట్టుకొని మనం చీమలు రాని దాంట్లో దగ్గర పెట్టేసుకుంటే అలాగ ఉంటుంది. ఇప్పుడు డబ్బాలో వేస్తాను చూడండి. ఇలాగా తడి లేని డబ్బాలో వేసుకోవాలండి. మనకిది కనీసం ఒక 2-3 నెలలు వస్తుందండి. వారంకి ఒకసారి పోసినా కానీ వాటర్లో కలిపి 2 నెలలు వస్తుంది. ఒక 8 వారాలు వాడుకోవచ్చు ఒకసారి మనం ఇలా తయారు చేసి ఉంచుకుంటే. ఆవకాయ పచ్చడిలాగా జాగ్రత్త తీసుకోవాలండి, తడి లేకుండా. అప్పుడే మనకు 6 నెలలు ఉంటుంది ఇది. ఇలా వేసామండి. పొద్దుట సాయంత్రం ఇలా తిప్పాలండి ఒకే వైపుకి. ఇలా తిప్పి 20 రోజులు ఇలా తిప్పి పొద్దుట సాయంత్రం మనం మూత ఇలా వేయాలండి లూజుగా.
ఇలా వేయాలండి. దీనికి ఒక టిప్స్ ఉన్నదండి, సీమలు ఎక్కకుండా. ఇప్పుడు ప్లేట్ ఉంది కదండి, ప్లేట్ వాటర్ పోసి ఒక స్టాండ్ వేసి స్టాండ్ మీద ఇది వేసుకున్నామంటే సీమలు ఎక్కవండి. 20 రోజుల వరకు లూజ్గా మూత వేస్తాం కాబట్టి సీమలు ఎక్కేస్తాయి. వాటర్ మీద స్టాండ్ వేసి డబ్బా పెడితే మనకి వాటర్ ఉంటే చీమలు ఎక్కువండి. అలా చేసుకుంటే మనకి, నేను వంటగదిలోనే పెట్టుకుంటానండి, పక్కన వంటగది పక్కన మనకి రోజు తిప్పుతాకి గుర్తుంటుంది కదా, అందుకని మనకి స్మెల్ రాదు, అన్నీ మంచిదే కదా బెల్లము అరటిపండు గుజ్జు. అలా తయారు చేసుకొని ఉంచుకుంటుంటే 6 నెలలు పనికి వస్తుంది మనకి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.